ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఆసియా కప్లో pakisthanతో ఆట ఆడాం, మనం గెలిచాం, ఇదంతా చాలా ఆనందదాయకంగానే భారతీయులు ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. బీసీసీఐకి వేల కోట్ల రూపాయలు ఆదాయ వనరులు సమకూరినాయి అంటే వాణిజ్య ప్రకటనల ద్వారా వివిధ రూపాల్లోని, ఇదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఇదే అంశాన్ని ప్రత్యేకించి పంజాబ్ నుంచి sikkh వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. ఎందుకంటే దానికి ఆట ఆడడానికి అభ్యంతరం లేదు, కానీ మతపరమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమంలో pakisthanకి వెళ్ళడానికి తమకి కేంద్ర ప్రభుత్వం ఎందుకు అడ్డు చెప్తుంది? ఈ ప్రశ్నని తాజాగా లేవనెత్తుతున్నారు. ఇది కొద్ది కొద్దిగా ఫ్లేరప్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. operation sindoor తర్వాత kartharpur కారిడార్ అంటే pakisthanకి వెళ్ళేటటువంటి పంజాబ్ సరిహద్దులకు సంబంధించినవి అన్నీ మూసేశారు. మూసేసిన తర్వాత pakisthanకి వెళ్ళడానికి పర్మిషన్లు కూడా నిరాకరించేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా నవంబర్ నెలలో సిక్కుల మొదటి గురువు అయినటువంటి guru nanak సంబంధించి జన్మదినం జరుగుతూ ఉంటుంది. ఆయన పుట్టినటువంటి ప్రాంతం నన్కాన్ సాహిబ్, అంటే నానక్ నా సాహిబ్ అనేది నన్కాన్ సాహిబ్ అంటారు, నన్కానా సాహిబ్ అంటారు. నన్కానా సాహిబ్ ప్రాంతం అంటే పంజాబ్ ప్రావిన్స్, అంటే pakisthanలో ఉండేటటువంటి పంజాబ్ ప్రావిన్స్లో ఉంది. ఆ జిల్లాకు మొత్తానికి కూడా నన్కానా సాహిబ్ అని పేరు పెట్టారు. అంటే guru nanak పుట్టినటువంటి ప్రాంతం. దానిని సిక్కులు చాలా పవిత్రమైనటువంటి స్థలంగా భావిస్తూ ఉంటారు. ఏటా నవంబర్ నెల వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిక్కులు అక్కడికి వెళ్ళి తమ శ్రద్ధాంజలి ఘటించడము, గురుస్తుతి చేయడము, వీటన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన మొదటి ప్రార్థనలో guru nanak ఆ ప్రాంతం నుంచే తమ ప్రార్థనలు ప్రారంభించడము, శిష్యుల్ని పరంపరని తయారు చేయడము, ఆ మత వ్యాప్తిని చేయడము, ఇవన్నీ జరిగినాయి కనుక సిస్టమ్స్ అంటే సిస్టమ్స్, ఆచారాలు వీటన్నిటికీ ఒక ప్రధానమైనటువంటి ఆ భూమికి పోషించినటువంటి guru nanak పుట్టిన గ్రామం అనేటటువంటిది ఒక పుణ్యక్షేత్రం కింద లెక్క. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు pakisthanలో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని సందర్శించకుండా, అంటే అక్కడికి వెళ్ళడానికి అప్లికేషన్స్ పెట్టుకుంటే వాటిని స్క్రూటినైజ్ చేయండి, అప్లికేషన్ ప్రాసెస్ చేయొద్దు అంటూ రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వం అడ్వైజరీ ఇవ్వడము, దాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయడం, ఇప్పటికే పంతొమ్మిది వందల అప్లికేషన్ వరకు పెండింగ్లో ఉండడము, చాలా కాలం నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు సిక్కులు ఆ ప్రాంతాన్ని సందర్శించి వస్తే కనుక తమకి కొంత శాంతి, తర్వాత మతపరమైనటువంటి విషయాల్లో ఒక ఆధ్యాత్మికత సాధించినట్లుగా భావిస్తుంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఈ ఈ పర్మిషన్లు ఆపేయడము, kartharpur కారిడార్ మూసేయడము, తర్వాత నన్కానా సాహిబ్ వెళ్లకుండా నిషేధించడము, వీటి దాంతో చాలా పెద్ద ఎత్తున కేంద్రం మీద ఒత్తిడి ఏర్పడుతుంది. చాలా క్వశ్చన్స్ కూడా లేవనెత్తుతున్నారు. ఎందుకంటే ఆట అంటే అన్ని సంబంధాలు తెంచుకోవాలి, కానీ కేవలము మతపరమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలను కూడా pakisthan వెళ్ళకూడదు, వెళితే కనుక శాంతి భద్రతల సమస్య ఉంటుందని చెప్తున్నారు. ప్రపంచంలో ఉండేటటువంటి అనేక దేశాల నుంచి ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు sikkh లు. వాళ్ళెవరికి సమస్య ఏర్పడినప్పుడు భారతదేశం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకి సమస్య ఎలా ఏర్పడుతుంది అనేటటువంటిది ఒకటి. తర్వాత భారతదేశం pakisthan తోటి అనేక సందర్భాల్లో ఘర్షణ ఎదుర్కొంది, మూడు సార్లు యుద్ధం చేసింది, మన సింధూర్తో తెలిస్తే నాలుగు సార్లు. ఈ ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఎన్ని యుద్ధాలు జరిగినా ఘర్షణలు జరిగినా ఎప్పుడూ తమ తమ పర్యటనకి ఎటువంటి ఆటంకాలు లేదు, తమ క్షేత్రానికి తీర్థయాత్రానికి ఎటువంటి ఆటంకాలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం దీనిని నిషేధించాలనేటటువంటి స్థాయిలో ఆంక్షలు, అభ్యంతరాలు పెట్టడం, అడ్డుకోవడం అనేటటువంటిది ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అంశం. దీనికి కేంద్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్టెప్స్ తీసుకుని పర్మిషన్లు ఇవ్వాలి. పైగా మతపరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళినటువంటి sikkh ల పట్ల pakisthan ఏ రకంగానూ వ్యతిరేక భావాన్ని వ్యక్తం చేయదు. అది దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి కనుక pakisthan కూడా దీన్ని ఏ రకంగానూ కూడా అడ్డుకోవడానికి చూడదు. అందువల్ల భారతదేశము అతి జాగ్రత్తకు వెళ్ళి లేదంటే సున్నితమైనటువంటి మనోభావాలతో కూడినటువంటి అంశంలో ఈ ఇంత తీవ్రంగా నిర్ణయం తీసుకోవడం అనేటటువంటిది ఖచ్చితంగా తప్పు పట్టాలంటూ sikkh సంఘాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పటికే శిరోమణి గురుద్వార ప్రబంధక కమిటీ కావచ్చు, అక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇది కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అంటే నిర్ణయాన్ని మార్చుకోవాలి అనేటటువంటి విజ్ఞాపనలు వస్తున్నాయి. ఇది ప్రధానంగా అసలు ఆట pakisthan తోటి ఆడటం వల్ల, pakisthan మీద గెలవడం వల్ల పెద్ద విజయం సాధించినట్లు ఏం కాదు. ఎందుకంటే pakisthan జట్టు చాలా బలహీనమైనటువంటి జట్టు, భారత్ తోటి సమానమైనటువంటి స్థాయి కలిగినటువంటి జట్టు కాదు. అది చాలా ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి స్టాండర్డ్ ఇప్పుడు ఉన్నటువంటి జట్టు కాదు. అందువల్ల pakisthan మీద భారత్ విజయం సాధిస్తే కొన్ని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మనం ఏదో సాటిస్ఫై అంటే మెంటల్ సాటిస్ఫాక్షన్ లేదంటే సైకలాజికల్ ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ తోటి pakisthan కొట్టేసామని అనుకోవచ్చు తప్ప అది బలమైనటువంటి జట్టు ఏం కాదు. అందువల్ల pakisthan తోటి ఆట ఆడి భారత cricket సామర్థ్యాన్ని పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. పక్కాగా బీసీసీఐకి ఉన్నటువంటి రాజకీయ లింకులు, బీసీసీఐకు అవసరమైనటువంటి ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం, ఒక మూడు వేలు రెండు వేలు వెయ్యో ఎన్నో కొన్ని కోట్లు వస్తాయనేటటువంటి ఒక భావంతో మాత్రమే pakisthanతో ఆట ఆడారు. ఇది పూర్తిగా ఆర్థిక పరంగా తీసుకున్నటువంటి నిర్ణయం. దీనికి కూడా బీసీసీఐ నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కారణంగానే కేంద్ర ప్రభుత్వం అంగీకరించిందని చెప్పాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆటకేమో లేనటువంటి అభ్యంతరము ఆధ్యాత్మిక కార్యక్రమానికి మాత్రం ఆంక్షలు పెట్టడం ఏంటనే ప్రశ్నకి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి హోంమంత్రిత్వ శాఖ amith sha కావచ్చు, లేదంటే ఆ పైన ఉన్నటువంటి ప్రధానమంత్రి narendra modi కావచ్చు, సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆటను సమర్థించినటువంటి వాళ్ళు, ఆట ఆడడాన్ని సమర్థించినటువంటి వాళ్ళు ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ఎటువంటి హక్కు ఉండదని మాత్రం చెప్పాలి.